హాయ్ అండి, welcome back to mom's diary by Deepthi. ఈరోజు ఆంధ్ర style Gutti vankaya fry. ఈ గుత్తి వంకాయ ఫ్రై చాలా టేస్టీగా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా, ఒక గుత్తి వంకాయతో అన్నం మొత్తం తినేసేలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ చేసుకోవడానికి ముందుగా ఒక అర కేజీ వంకాయలు తీసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా నాలుగు వైపులాగా ఘాట్లు పెట్టుకొని ఈ వాటర్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నీ ఘాట్లు పెట్టుకొని నాలుగు వైపులా ఈ వాటర్లో ఉప్పు నీటి వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా గుత్తి వంకాయకి ఫ్రైకి స్టఫింగ్కి పొడి తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని గుప్పెడు వేరుశనగకాయలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 12 ఎండుమిరపకాయలు, 12 ఎండుమిర్చి వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేయాలి. ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసి మరొకసారి ఫ్రై చేయాలి. ఇలా లైట్గా ఫ్రై చేసి మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో వేసి మూత పెట్టేసి ఒకసారి పొడి చేసుకోవాలి. ఇలా పొడైన మిశ్రమంలో 6 తొక్క తీసుకున్న వెల్లుల్లి వేసి గుప్పెడు గుప్పెడు కొత్తిమీర మసాలా చెక్క 3, 3 లవంగాలు, ఒక టీ స్పూన్నర, ఒక టీ స్పూన్నర సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా తీసుకున్న కడాయిని తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఒక 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఇది వంకాయ ఫ్రై కాబట్టి ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వంకాయలన్నీ వేపుకోవడానికి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వంకాయలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒక సైడు మగ్గిన తర్వాత ఇంకొక సైడుకు కదుపుకుంటూ చూసుకుంటూ మగ్గనిచ్చుకోవాలి వంకాయలు. ఇలా వంకాయలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత మనం రెడీ చేసుకున్న పొడిని స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలు చల్లారిన తర్వాత పొడిని ఒక్కొక్క దాంట్లో విడివిడిగా అవి తీసి వంకాయని స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కడాయి తీసుకున్న కడాయిలోనే ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది. ఆ ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ లేకపోతే మరొకసారి ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెబ్బ కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతుండగా పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయని ఒక్కొక్కటిగా ఈ నూనెలోకి వేసుకోవాలి. మిగిలిపోయిన ఈ పొడిని పైన చల్లుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర పైన వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకుంటూ కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వంకాయ మొత్తం బాగా మగ్గుతుంది. ఇలా వంకాయ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా Gutti vankaya ఫ్రై చాలా కమ్మగా ఉంటుంది. ఈ వంకాయ ఫ్రై అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ మొత్తం బాగా మగ్గనివ్వడం వల్ల మొత్తం మగ్గి సాఫ్ట్గా అవుతుంది వంకాయ. వీడియో నచ్చితే like, share, subscribe. More videos following my channel.